ఈరోజు తెలంగాణ సెక్రటేరియట్ వెనక హుస్సేన్ సాగర్, వెనక చూపి, వెనక హుస్సేన్ సాగర్ ఉంది. హుస్సేన్ సాగర్కు సెక్రటేరియట్కు కరెక్ట్ ఇక్కడికి ఒక 100 అడుగులు నడుచుకుంటూ పోతే వాళ్ళ నీళ్లు, అది అమరవీరుల స్తూపం, అగో అది GHMC, అక్కడ కూడా మనం వేసి వచ్చినాము. కాబట్టి ఇది కూడా ఇప్పుడు ఇక్కడ RBX, ఎందుకంటే సెక్రటేరియట్ కూడా ఈరోజు నేను రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా ఇళ్ళనే ఉంటారు. ఇది కూడా మరి ఏది మన దీని కిందికి వస్తుంది, FTL కిందికి వస్తుంది, ఇది రివర్ బ్యాంక్ కిందికే వస్తుంది. కాబట్టి ఫస్ట్ మనం ఇక్కడికి వెళ్ళి మొదలు పెట్టాలి, సెక్రటరియట్కి వెళ్ళి మొదలు పెట్టాలి, GHMCకి వెళ్ళి మొదలు పెట్టాలి. ఇక్కడ ఉన్నాయి అన్నీ కూడా, అక్కడ ఉన్నాయి అన్నీ కూడా అక్కడ అందరికీ యాక్షన్ తీసుకొని ఇక్కడ అంతగా చేసుకుంటే ఈరోజు రావాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ వదిలేసి ఈరోజు పేదల ఇళ్ళకు మనకే కాకుండా ఇప్పుడు ఫామ్ హౌస్ పెద్ద పెద్ద వందల ఎకరాల ఫామ్ హౌస్లు ఎక్కడెక్కడ ఉన్న అవన్నీ దాని కిందకే వస్తాయి. ఇవన్నీ కూడా FTL కింద ఉన్నాయి. బాజాబ్తా ఫామ్ హౌస్ వల్ల ఈరోజు అది కట్టిన పరిస్థితి. కాబట్టి ఈరోజు నేను ప్రభుత్వానికి తెలియజేసుకునేది ఏంటంటే, మీరు చెరువుల పునరుద్ధారణ అనేది మొదలు పెడితే ఇక్కడికి వెళ్ళి మొదలు పెట్టాలి, ఇక్కడికి వెళ్ళి మీరు స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ వదిలేసి ఇది రివర్ బ్యాంక్లో ఉంటుంది, FTL కిందకి ఇది సెక్రటరియట్ ఉంటుంది, FTL కిందకి GHMC ఉంటుంది, FTL కింద బస్ స్టాండ్ ఉంటుంది, FTL కిందనే ఏది అక్కడ నెక్లెస్ రోడ్ మొత్తం నిర్మాణాలు ఉంటాయి. అవన్నీ వదిలేసి గరీబోళ్ళ మీద పడతారు మీరు. నేను అనేది ఏంటంటే ఒక లెక్క ప్రకారం జరగాలి, ఒక పద్ధతి ప్రకారం జరగాలి. పద్ధతి ప్రకారం చేస్తలేరు. పద్ధతి ప్రకారం చేయాలంటే మీరు ఇట్లకెళ్ళి చేసుకుంటారు రాండి. కాబట్టి GHMCకి వచ్చినా, RBX ఇక్కడికి వచ్చినా, ఇది నేను హైడ్రా వాళ్ళకు సహకరిస్తున్నా, సహకరించుకుంటేనే ఎక్కడెక్కడ FTL కిందకున్నాయి ఏమేమి ఉన్నాయని చెప్పి కూడా వాళ్ళకు చూపెడుతున్నా. ఇది కూడా FTL కింద ఉన్నది. హైడ్రా వాళ్ళు వచ్చి దీని మీద కూడా మీరు యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ, మరి ఇక్కడికి వెళ్ళి మరి నెక్స్ట్ హైడ్రా ఆఫీస్ కూడా దాని కిందకే వస్తుంది. హైడ్రా ఆఫీస్ కూడా నేను సేమ్ RBX వేస్తా. మీరు వీటికి ఏనింగ్ మీ చేతనైతే కానీ నేను వేసి చూపెడతా. జై.